ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈరోజు మన బ్యూటీ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈరోజు హెయిర్ గ్రోత్ అవటం కోసం ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. మరి వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకి ఇక్కడ ముందుగా కావాల్సింది వచ్చేసి హెయిర్ గ్రోత్ అవడం కోసం ముందుగా రైస్ తీసుకోవాలి. రైస్ కూడా రేషన్ షాప్లో దొరికే రైస్ అయితే తీసుకున్నాను, అవి అయితే చాలా మంచిది. ఇవి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల రైస్ అవసరం అవుతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మందారాకు, కరివేపాకు, ఇంకా వచ్చేసి రైస్ టూ త్రీ స్పూన్స్ అవసరం అవుతాయి. ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులు. ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నేను డ్రై డ్రైగా చేసుకున్న మందార పూలు. సో ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనికి మనం ఏవైతే కలెక్ట్ చేసుకున్నామో మందార పూలు, మందార ఆకులు, ఇంకా కరివేపాకు, మెంతులు, రైస్ ఇవన్నీ ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర మందార పూలు లేకపోయినా మందార పూల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే డ్రై చేసుకున్న మందార పువ్వులను కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, వాటర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది. ఈ వాటర్ మన స్కిన్కి అద్భుతంగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జపాన్ దేశం వాళ్ళని కానీ అలాగే సౌత్ కొరియా వాళ్ళని కానీ ఈ సీక్రెట్ని ఫాలో అవుతున్నారు. ఇది నెమ్మది నెమ్మదిగా ఇండియా వాళ్ళు కూడా ఈ రెసిపీస్ని ఫాలో అవుతున్నారు. గంజి వాడటం వల్ల మన జుట్టు పొడవుగా పెరుగుతుంది, మన చర్మానికి కూడా చాలా మంచి ఆరోగ్యాన్ని ప్రయోజనాలు ఇస్తాయి. మనం ప్రతిరోజు కూడా రైస్ వండేటప్పుడు గంజి తీసుకుని కొంచెం గంజిని ముఖాన్ని మన ముఖానికి అప్లై చేసుకున్నట్టయితే మన ముఖం ముఖం మన ముఖం కూడా కాంతివంతంగా కనిపిస్తుంది. ఈ వాటర్ వాడటం వల్ల మన జుట్టు అయితే హెయిర్ హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. రెండు నుంచి మూడు నిమిషాలు బాగా రైస్ అనేది కొంచెం మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇది బాగా ఉడికాక చూశారు కదా, ఈ గంజి అంతా కూడా వాటర్లోకి వచ్చేసింది. సో ఒక చిన్న బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. మనం ముందుగా మరిగించిన ఈ గంజిని వడకట్టుకోవాలి. నేను రేషన్ బియ్యం ఎందుకు తీసుకున్నానంటే రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల గంజి అనేది బాగా జిగురుగా వస్తుంది. ఆ జిగురు అనేది ఎక్కువగా ఉండటం వల్ల మన జుట్టు అనేది స్పీడ్గా పెరగటానికి బాగా ఉపయోగపడుతుంది. జిగురు ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే మన జుట్టు అనేది చాలా షైనీగా ఉండటం కోసం చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, జుట్టు అనేది చాలా స్పీడ్గా ఎదుగుతుంది, ఒత్తుగా ఉంటుంది మన హెయిర్ అనేది. చూడండి, మన గంజి అనేది ఈ విధంగా ఈ కలర్లోకి మారుతుంది. బాగా చల్లారిన తర్వాత ఈ గంజిలో ఉండే vitamin B, vitamin C, vitamin E పుష్కలంగా ఉంటాయి. మన జుట్టు అనేది చాలా స్పీడ్గా పెరుగుతుంది. అలాగే మన తల చర్మ భాగాన్ని చాలా బాగా ఆరోగ్యంగా ఉండేట్టుగా చేస్తుంది. అలాగే గంజిలో ఉండే పిండి పదార్థాలు మన జుట్టుని మృదువుగా ఉండటం కోసం చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
అనారోగ్యంగా మన జుట్టుని ఆరోగ్యంగా చేయటం కోసం గెంజి చాలా బాగా ఉపయోగపడుతుంది. మన జుట్టు చివరిలో చిట్లు పోతూ ఉంటుంది కదా, అలా చిట్లు పోయిన జుట్టును కూడా మన బాగా రిపేర్ చేస్తుంది చిట్లకుండా. మంచి బెనిఫిట్ అంటే మన జుట్టు నల్లగా పెరుగుతుంది. ఎక్కడైతే వైట్ హెయిర్ వస్తుందో ఆ జుట్టు బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ అవ్వటానికి ఉపయోగపడుతుంది. చూసారు కదా, మీరు ఇది తలకి అప్లై చేసి వన్ అవర్ ఉంచుకున్న తర్వాత మీరు ఏదైతే షాంపూ వాడతారో దాంతో హెడ్ బాత్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎలా ఉందో నాకు షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము.